బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన అభయ్ నవీన్ అర్జున్తో బిగ్ బాస్ బజ్లో కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశాడు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మూడో వారం అభయ్ నవీన్ ఎలిమినేట్ అయి బయటకు వచ్చారు. ఇక అక్కినేని నాగార్జున గారు మామూలు కౌంటర్స్తో అభయ్ నవీన్ని బయటికి తీసుకురాలేదు. ఈ వారం అభయ్ నవీన్ హౌస్లో మాట్లాడిన మాటలన్నిటికీ నాగార్జున గారు గట్టిగా ఇచ్చి పడేశారు. ఇక బిగ్ బాస్ బజ్లో అర్జున్ సోనియా ఇంట్లో ఎలా ఉంటుంది, నీతో మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది కదా అని అడిగితే, నాకంటే నిఖిల్ పృథ్వీతో ఆయనకు ఆమెకు మంచి పరిచయం ఉంది, మంచి స్నేహం కూడా ఉంది, నాతో అంతగా పరిచయం స్నేహం లేదు అంటూ చెప్తాడు. అయితే సోనియా ఎప్పుడూ ఒకే ఆట ఆడతానని అంటూ ఉంటుంది. మీరు నాకు చెప్పకండి, గేమ్ ఎలా ఆడాలో నాకు బాగా తెలుసు అంటూ ఉంటుంది అంటూ చెప్పాడు అభయ్. అయితే బిగ్ బాస్ హౌస్లో అలాంటి వాళ్ళే ఎక్కువ రోజులు కొనసాగుతారు, బిగ్ బాస్కి కావాల్సింది కంటెంటే కదా అని అంటాడు అభయ్ నవీన్. అయితే అభయ్ నవీన్ మీరు కంటెంట్ ఇవ్వలేదా హౌస్లో అని అడిగితే, ఏమో నేనైతే కంటెంట్ ఇవ్వడం కోసం బిగ్ బాస్ హౌస్కి వెళ్ళలేదు, నేనన్న మాటలు బిగ్ బాస్కి నచ్చలేదు అందుకే అని అంటాడు అభయ్. అయితే రెడ్ కార్డ్ ద్వారా మీరు బయటికి వచ్చామని అనుకుంటున్నారా, లేకపోతే ఓట్లు తక్కువ ఉండటం వల్ల మిమ్మల్ని హౌస్ నుండి బయటికి పంపించారని అనుకుంటున్నారా అంటూ అర్జున్ ప్రశ్నించగా దానికి ఏమో బయటికి వెళ్ళిన తర్వాత చూడాలి, నాకు ఓట్లు పడ్డాయా లేదా అని, నామినేషన్స్లోకి జనాలు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న అనడం కోసం తెలుసుకోవడం కోసమే వచ్చాను, కానీ ఇలా ఎలిమినేట్ అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఒకవేళ ఓట్ల ద్వారా బయటికి వస్తే I'm very happy, ఇక రెడ్ కార్డ్ ద్వారా వచ్చుంటే కాస్త రిగ్రెట్ ఉంటుంది అంటూ చెప్పాడు. దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.